భారత భాగ్య విధాతవు అయిన నీకు జయము కలగవలెను. పంజాబ్, సింధు, గుజరాత్, మహారాష్ట్ర, దక్షిణాది ఐదు రాష్ట్రాలు, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, వింధ్య హిమాలయ పర్వతాలు, గంగా యమునా నది ప్రవాహాలు, అద్భుతమైన సముద్ర తరంగాలు మీ విజయ తమ దివ్య నామస్మరణతోనే మేలుకుంటున్నాయి. తమ శుభాశీస్సులు కోరుకుంటున్నాయి. మీ విజయ గాథలనే సంకీర్తన చేస్తున్నాయి. సమస్త ప్రజలకు జీవకోటికి మేలు కలిగించేవాడా, నీకు జయము. భారత భాగ్య విధాతవు అయినా నీకు జయము కలగవలెను. నీకు జయము, నీకు జయము, నీకు జయము. Thank you all.